జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
నమస్తే. గొప్ప పని చేయటం అంటే ఏంటి? హిమాలయాలను ఎక్కడం గొప్ప పని కావచ్చును, యుద్ధం చేసి వేలాది మంది శత్రువుల్ని సంహరించటం గొప్ప పని కావచ్చు, లేకపోతే సాధన చేసి పరమేశ్వరునిలో లీనం కావటము, నేను వేరు దేవుడు వేరన్న భావన నుంచి రెండూ కలిసిపోవడం, ఇది కూడా గొప్ప పని. లేదా అద్భుతమైనటువంటి చదువులు చదివి గొప్ప గొప్ప డిగ్రీలు సంపాదించి అద్భుతమైనటువంటి పరిశోధనలు చేసి గొప్పవాళ్ళు కావచ్చును. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి చాలా చిన్న పని చేస్తాడు. ఆ చిన్న పనితోటే అతను చాలా గొప్పవాడయ్యాడు. మనం గొప్పవాళ్ళు అనుకునేటటువంటి చాలామంది కన్నా గొప్పవాడయ్యాడు. అతని పేరు భోలానాథ్ Tiwari. ఈ భోలానాథ్ Tiwari కాశీ పట్టణంలో జీవించేటటువంటి, నివసించేటటువంటి వ్యక్తి. ఈయన మామూలుగా మనలాంటి వ్యక్తి, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఏదో జీవితాన్ని వెళ్ళదీసే వ్యక్తి, కడుపు పొట్టపోసుకునేటటువంటి వ్యక్తి. మనకి అతనికి ఏమీ తేడా లేదు. కానీ అతను ఒకసారి కుంభమేళాకు వెళ్ళాడు. హరిద్వార్ కుంభమేళాకు వెళ్ళిన తరువాత కుంభమేళాలో భీషణమైనటువంటి జనసమాగమాన్ని, చాలా పెద్ద సంఖ్యలో ప్రజలు రావడాన్ని, అక్కడ తొక్కిసలాటని, అక్కడ ప్రజలు తప్పిపోవడాన్ని, ఇదంతా చూసిన తర్వాత అతని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన తర్వాత అతను ఈ రకంగా తప్పిపోతున్న వాళ్ళలో ఆ ప్రజల్ని, తప్పిపోయినటువంటి పిల్లల్ని, పాపల్ని, పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులకు చేర్చే పనిని ఎవరు చేస్తారు అన్నటువంటి ప్రశ్న వచ్చింది. ప్రభుత్వం చేస్తుందా? పోలీసులు చేస్తారా? ఇంకెవరు చేస్తారు అనుకున్నాడు. ఆయనకెవరూ కనిపించలేదు. ఎందుకంటే ఆయన కళ్ళ ముందే చాలామంది పిల్లలు ఏడుస్తూ, అమ్మ అమ్మ అని ఏడుస్తూ, లేకపోతే నాన్న ఎక్కడ వెళ్ళాడు, నాన్న ఎక్కడ వెళ్ళాడు అని వెతుక్కుంటూ కనిపించారు. ఇది ప్రభుత్వం చేయాల్సిన పని, పోలీసులు చేయాల్సిన పని అనుకున్నాడు. ఒక నిమిషం తర్వాత ఆలోచించాడు. ఆలోచించి ప్రభుత్వము పోలీసులు చేయాల్సిన పని మాత్రమేనా, నాకేం బాధ్యత లేదా అనుకున్నాడు. నాకు కూడా బాధ్యత ఉంది. నేను ఈ కుంభమేళాలో వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటాను, నదిలో స్నానం చేస్తాను, పూజ చేస్తాను, పునస్కారం చేస్తాను, ఇంటికి వెళ్ళిపోతాను. ఇది మాత్రమేనా నా బాధ్యత? ఇలా వేలాది మంది, వందలాది మంది తప్పిపోయి తల్లుల నుంచి పిల్లలు, పిల్లల నుంచి తల్లులు తండ్రులు వేరైపోతున్నప్పుడు నాకేమి పని లేదా, నాకేం కర్తవ్యం లేదా, నేను చేయాల్సింది ఏమీ లేదా అని ఆయన ఒక్క నిమిషం ఆలోచించాడు. ఆయన ఇంటికి వెళ్ళలేదు. ఏదో స్నానం చేసుకుని వెళ్ళడానికి వచ్చినటువంటి వ్యక్తి ఆ కుంభమేళాలో ఉండిపోయాడు. కుంభమేళా 41 రోజులు జరుగుతుంది. ఈ 41 రోజులు అతను తన దగ్గరున్న డబ్బుతో ఒక మామూలు బూరా ఒకటి కొనుక్కున్నాడు.
ఆ బూరాని పట్టుకుని ఎవరన్నా ఏడుస్తూ పిల్లలు కనిపించినా, తల్లిదండ్రుల నుంచి వేరైన పిల్లలు కనిపించినా వాళ్ళని పట్టుకుని వాళ్ళ పేరు, వాళ్ళ అమ్మా నాన్నల పేర్లు గట్టిగా అరుస్తూ మొత్తం అన్ని చోట్ల తిరుగుతూ ఉండేవాడు. అప్పుడు ఆ పేర్లు విని ఎవరైనా వచ్చి అయ్యో మా పిల్లవాడు తప్పిపోయాడు అనుకుంటూ వచ్చినట్లయితే వాళ్ళకి ఈ పిల్లల్ని అప్పగించేవాడు. ఇది 41 రోజులు ఆయన చేయటం ప్రారంభించాడు. చేసిన తరువాత ప్రభుత్వాధికారులు చూశారు, ఇతను చాలా గొప్ప పని చేస్తున్నాడు అని చెప్పి ఒక చిన్న టెంట్ ఇచ్చారు. ఖోయా పాయా అంటే పోగొట్టుకున్నవి తిరిగి దొరికినవి అనేటటువంటి ఒక చిన్న బోర్డు పెట్టించారు. అతను అక్కడ కూర్చునేవాడు. ఎవరన్నా తప్పిపోయిన వాళ్ళు దొరికినట్లయితే తీసుకొచ్చి టెంట్లో ఉంచేవాడు. వెళ్ళి మొత్తం అంతా వెతికి వాళ్ళ తల్లిదండ్రులనో లేకపోతే బంధుమిత్రులనో మీ స్నేహితులనో కలిపి వాళ్ళతో మళ్ళీ వాళ్ళని కలిపి వాళ్ళని ఇంటికి పంపించేవాడు సజావుగా. ఆ తరువాత ఈ భోలేనాథ్ Tiwari దీన్ని తన జీవన వ్రతంగా ఎంచుకున్నాడు. దేశంలో ఎక్కడెక్కడ కుంభమేళాలు జరిగితే, హరిద్వార్లో, ఉజ్జయిన్లో, నాసిక్లో, అదేవిధంగా ప్రయాగలో 4 చోట్ల 12 ఏళ్లకు ఒక్కసారి కుంభమేళా జరుగుతుంది. ఈ రకంగా కుంభమేళాలన్నిట్లలో కూడా అతను 41 రోజులు క్యాంపు వేస్తాడు. క్యాంపు వేసి అక్కడ కొన్ని వేల మందిని తమ కుటుంబ సభ్యులతో తప్పిపోయిన వాళ్ళని కలపడం ప్రారంభించాడు. తరువాత ఇతని కుటుంబ సభ్యులు ఇతని వెంట రావడం ప్రారంభించారు. ఇతని కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు రావడం ప్రారంభించారు. తరువాత కుంభమేళా అయ్యేటప్పటికి ఒక 200 మంది 300 మంది స్వచ్ఛంద కార్యకర్తలతో వెళ్ళి ఇతను ఖోయా పాయా అనే టెంట్ని ఏర్పాటు చేయటము. ఈ టెంట్లో అతనికి ప్రభుత్వం ఒక మైక్ ఇచ్చింది. ఈ మైక్తో అతను గత 10-15 కుంభమేళాల్లో ఈ రకమైనటువంటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించాడు. కేవలం తప్పిపోయిన వాళ్ళను వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి చేర్చడమే తను ఒక పనిగా చేపట్టాడు. ఈ పనిని చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆయన, ఆయన తర్వాత ఆయన కుమారులు, కుమారుల తర్వాత మనవళ్ళు, ఇలా 3-4 తరాలుగా వాళ్ళు ఇదే పని చేస్తున్నారు. దాంతో వాళ్ళ అసలు పేరు అందరూ భోలేనాథ్ Tiwari అన్న పేరు మర్చిపోయి bhule bhatke tiwari అన్నటువంటి పేరు పెట్టారు. bhule bhatke tiwari అంటే అక్కడిక్కడ దారి తప్పిపోయిన వాళ్ళను దరిచేర్చేటటువంటి వ్యక్తి అన్నటువంటి అర్థం వస్తుంది. సో ఆయన ఇప్పటి వరకు ఒక 10-12 కుంభమేళాలు, అంతకన్నా ఎక్కువ కుంభమేళాల్లో ఈ సేవలు అందించారు. సాధారణమైనటువంటి వ్యక్తి చేసే ఈ సేవా కార్యం యొక్క ఫలితం కనుక మీరు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ విధంగా ఆయన ఎంతమందిని రక్షించారో తెలుసునండి. ఒక్క వ్యక్తి ప్రారంభించిన ఒక చిన్న పని ఆయన ఇప్పటి వరకు 14 లక్షల మంది ప్రజల్ని, వాళ్ళ కుటుంబ సభ్యు తప్పిపోయినటువంటి 14 లక్షల మందిని వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి చేర్చాడు.
ఇందుకు ఆయన ప్రతిఫలంగా ఒక్క పైసా తీసుకోలేదు. 41 రోజులు కుంభమేళాలో అదొక సేవగా, తపస్సుగా భావించి ఈ పనిని చేశాడు. ఇలా ఆయన కాపాడినటువంటి వాళ్ళలో 21,000 మంది చిన్నారులు ఉన్నారు. అనాథలుగా, వీధి బాలరుగా, రోడ్డు మీద పడి దొరికిందేదో తింటూ జంతువుల వంటి జీవితం గడపవలసిన పరిస్థితి వాళ్ళకు వచ్చుండేది వాళ్ళు గనక bhule bhatke tiwari దృష్టిలో పడి ఉండకపోయినట్లయితే. కాబట్టి చూడడానికి చాలా చిన్న పని, కానీ ఈ పనిని నిత్య నిరంతరము చేయటము అదొక సాధనలాగా, అదొక తపస్సులాగా, ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా ఆ కుటుంబ సభ్యులతో కలిపి ఆ కలిసిన సమయంలో ఆ బిడ్డ ముఖంలో ఉన్నటువంటి వెలుగు, తల్లిదండ్రుల ముఖంలో ఉన్నటువంటి వెలుగును చూసి మాత్రమే సంతోషించేటటువంటి వ్యక్తి bhule bhatke tiwari. ఆయన 2017లో చనిపోయారు, 75-76 ఏళ్ల వయసులో. ఇప్పుడు ఆయన ఏ పనినైతే ప్రారంభించారో ఆ పనిని ఆయన కుమారులు, ఆయన సంతానము, ఆయన బంధుమిత్రులు కూడా కొనసాగిస్తున్నారు. ఎక్కడ ఏ కుంభమేళా జరిగినా మీకు ఈ bhule bhatke tiwari కనిపించకుండా కనిపిస్తాడు. ఆయన ఏ పనినైతే ప్రారంభించారో ఆ పనిని చేపట్టి చేస్తున్నటువంటి వందలాది మంది వాలంటీర్లలో bhule bhatke tiwari తప్పిపోయిన వాళ్ళను వెతుకుతూ కనిపిస్తాడు. ఆయన లేకపోవచ్చు, కానీ ఆయన ప్రారంభించినటువంటి ఒక చిన్న పని ఈరోజు శాఖోపశాఖలుగా విస్తరించి వందలాది కార్యకర్తలతో ఈ పని కొనసాగుతోంది. కాబట్టి మనము ఒక పనిని చేపట్టినప్పుడు ఈ భావంతో మనం పనులు చేపట్టాలి. దీని ఫలితం ఎక్కడికి వెళుతుంది, ఏ దూరానికి వెళుతుంది, ఏమేమి సాధించగలమన్న దాంతో సంబంధం లేకుండా మనము నిరపేక్ష భావంతో, ఫలాపేక్ష రహిత భావంతో పనిచేయటం ప్రారంభిస్తే bhule bhatke tiwari చేసినటువంటి పని వంటి పనిని మనము చేయగలము. సత్ఫలితాలను సమాజం కోసం సాధించగలము, మన కోసం కాదు, సమాజం కోసం చేయగలము. 4 లక్షల కుటుంబాల చిరునవ్వుల్లో ఈరోజు లేని తివారీ ఒక వెలుగులాగా ప్రకాశిస్తున్నారు. ఈ రకమైనటువంటి జీవితము ధన్య జీవితం. నమస్తే.